విడాకులు తీసుకున్న తల్లిదండ్రుల ప్రభావం పిల్లల గోత్రాలు కర్మకాండల మీద చెడు ప్రభావం చూపుతుందా? యథార్థం శాస్త్రం మాట్లాడుకుంటున్నప్పుడు వినడానికి కొంచెం కఠినంగా అనిపించినా శాస్త్రం తెలుసుకుంటున్నాం కాబట్టి ఏదైనా మళ్ళీ ఈ ధర్మాన్ని మనం అనుష్ఠిద్దాం అనేటువంటి బుద్ధిని ప్రదర్శిస్తే గొప్పగా ఉంటుంది. చాలామంది ఈ dharma sandehalu ఎందుకు చెప్తున్నాం కదా, కొంత ధర్మశాస్త్రం తెలిసి ఆచార వ్యవహారాలు తెలిసి పూర్తిగా నిర్ణయానికి దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు మాకు ఫోన్లు చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ కూడా ఇందులో కాస్త చెప్తే అందరూ తెలుసుకుంటారు కదా అని. యాక్చువల్లీ మొట్టమొదటి మళ్ళీ చెప్తున్నానండి, భారతీయ సనాతన ధర్మం విడాకులను సమర్థించలేదు, అది మాత్రం గమనించుకోవాలి. సమాజం అటువైపు ప్రయాణం చేస్తోంది. ఇప్పుడు విడాకులు తీసుకుంటే తీసుకున్నారు, మీకు పిల్లలు పుట్టాక విడాకులు తీసుకుంటే ఈ పిల్లల పరిస్థితి ఏమిటి? మీరు విడాకులు తీసుకున్నారు, మొదట వివాహం చేసుకున్నారు, మొదటి వివాహానికి ఏదో ఒక కౌండిన్యస్ గోత్రం అమ్మాయి కౌశిక గోత్రంలోకి వచ్చింది. అంటే భర్తది కౌశిక గోత్రం, భార్యది కౌండిన్యస్ గోత్రం, పుట్టినింటి వాళ్ళది. ఈ అమ్మాయి వివాహం అయ్యాక కౌశిక గోత్రంలోకి వచ్చింది. వీళ్ళకు పిల్లాడు పుట్టాడు. భార్యాభర్తలు పోట్లాడుకున్నారు, విడాకులు తీసుకున్నారు. అది మీ పర్సనల్ ఇష్యూ, తీసుకున్నారు బాగానే ఉంది. కానీ మీకు పిల్లాడు పుట్టేశాడు. వీడిని ఈవిడ వెళ్తూ నా పిల్లాడిని నేను తీసుకెళ్ళిపోతున్నాను తీసుకెళ్ళిపోయింది. మరి వీడు ఎన్ని చెప్పినా కానీ ఆ కౌశిక గోత్రం వాడే, వాడికి ఇది వేరే చోట దత్తత ఇచ్చినా జన్మ స్థానంలో ఉన్న తండ్రి వాడే. వాడికి కర్మకాండకు సంబంధించి వీడిని దత్తత ఇవ్వాలంటేనేమో వాడి అనుజ్ఞ ఉండాలి. విడాకులు అంటే భార్యాభర్తల మధ్యలో విడాకులు కానీ కొడుకులకి తండ్రికి విడాకులు లేవు కదండి. శాస్త్రంలోనూ లేవు, చట్టంలోనూ లేవు, మరి మన లాలో కూడా లేదు. మరి ఏం చేస్తాం ఇప్పుడు? ఆ తండ్రి కొడుకులు విడాకులు ఇవ్వలేమే, దాని మీద అందరూ మాట్లాడేసుకుంటే ఎట్లా కుదురుతుంది? లేని విషయాల గురించి చర్చ చేసుకోకూడదు. వాడు పుట్టిన దగ్గర నుంచి వాడు చివరి రోజు వరకు కూడా వాడి తండ్రి ఎవరంటే వాడే. ఆ కౌశిక వృత్తంలో ఉన్నటువంటి ఎవరైతే తండ్రి ఉన్నాడో వాడే. కాబట్టి వాడి తాలూకు మైల కంపల్సరీగా పట్టి తీరాల్సిందే. అది జీవితాంతం బాండింగ్. తల్లి తీసుకెళ్ళి వాడిని ఎవరికైనా దత్తత ఇచ్చేస్తాను, గోత్రం మారిపోతుందా అంటే కుదరదు. తండ్రి కూడా దానికి అనుజ్ఞ ఇవ్వాలి. సరే, అట్లా దత్తత ఇచ్చినప్పటికీ కూడా జనక స్థానం తల్లిదండ్రుల యొక్క ప్రభావం మరి వాడి మీద ఉంటుంది. అది మీరు ధర్మశాస్త్రం పూర్తి చేస్తే, దత్తత సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాలు మీరు చదివితే ఓహో ఈ పిల్లాడిని దత్తత ఇచ్చినా ఉపయోగం లేదు, జనకస్థాన ప్రభావం వెనకాలే వస్తుంది. కాబట్టి వీడికి ఒకవేళ మీరు తీసుకెళ్ళి భారతవాసి గోత్రం వాళ్ళకు దత్తత ఇచ్చేసామనుకుందాం, ఇచ్చినా వీడు మళ్ళీ కౌశిక గోత్రం వాళ్ళని పెళ్లి చేసుకోవడం లేదు. కారణం ఏంటి? వీడి కన్న తండ్రి కౌశిక గోత్రుడు కాబట్టి. దత్త తండ్రి వేరు, పోని తండ్రితో సంబంధం లేకుండా దత్తత ఇచ్చేద్దాం అనుకున్నా కానీ తండ్రితో సంబంధం లేకుండా దత్తత ఇచ్చేద్దాం, ఇచ్చేసినప్పటికీ కూడా ఈ కౌండిన్య గోత్రం అమ్మాయి కౌశిక గోత్రం నుండి పెళ్లి చేసుకుని పిల్లాడిని కన్నాక వాడు కౌశిక గోత్రికుడే అయి ఉన్న కారణంగా ఈ కౌశిక గోత్రికుడిని తీసుకెళ్ళి భరద్వాజ గోత్రం వాళ్ళకి ఇచ్చి మళ్ళీ దత్తత ఇచ్చేసినప్పటికీ కూడా జనక స్థానం అయినటువంటి ఆ కౌశిక గోత్రం వాళ్ళ పిల్లల్ని వీడికి పెళ్లి చేసుకోవడానికి అధికారం లేదు. ఎందుకంటే వాడికి జన్మస్థానం అది కాబట్టి వాళ్ళంతా సోదర వర్గంలోకి వస్తారు వాడికి. మరి ఈ నేపథ్యంలో దత్తత ఇచ్చి ఏమిటి ప్రయోజనం? కాబట్టి విడాకులు తీసుకోవడం అనేది భార్యాభర్తల మధ్యలో కోర్టు వ్యవహారాల ప్రకారమే అవుతుంది. కానీ శాస్త్ర సంబంధమైన విషయాలకి సమర్థించేటువంటి వాక్యాలు ధర్మశాస్త్రంలో కనపడవు అనేది మీకు అక్కడ ప్రత్యక్షంగా కనబడుతుంది. ఒక విషయాన్ని మీరు గమనించుకోవాలి, అర్థమైందా? కాబట్టి పిల్లలు పుట్టాక విడాకులు తీసుకునేటప్పుడు ఈ ఒక విషయాన్ని ఆలోచించుకోవాలి. ఇది ఇందాక చెప్పాను, కౌండిన్య గోత్రం అమ్మాయి ఉదాహరణకు చెప్తూ కౌండిన్య గోత్రం అమ్మాయి కౌశిక గోత్రం అబ్బాయిని పెళ్లి చేసుకుంది, వాళ్ళకి పిల్లాడు పుట్టాడు, విడాకులు తీసుకున్నారు. తీసుకుంటూ ఆమె ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా అసలు తండ్రికి సంబంధం లేకుండా చేసేసింది. వాడిని వేరే వాళ్ళు దత్తత ఇవ్వలేదు, వాడు ఆ కౌశిక గోత్రంలో కంటిన్యూ అవుతాడు. వాడికి జీవితాంతం కౌశిక గోత్రం ఉంటుంది. వాడి ఉపనయనం వ్యవహారం వేరే వాళ్ళు కూర్చుని చేసినప్పటికీ కూడా కౌశిక గోత్రంతోనే నడవాలి. ఇతరత్రా వేరే గోత్రాలు మార్పులు ఉండవు. పిల్లవాడికి కాస్త ఊహొచ్చాక వాడు తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే, ఎస్ నా తండ్రి ఉన్నాడా లేదా, వాళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారు అంటే వాళ్ళ యోగం భగవంతుడు ఎట్లా రాశాడు మనకు సంబంధం లేదు. అది ఆ లలాట లిఖితాన్ని గౌరవించి నమస్కారం వదిలేయాలి. దాని గురించి మనం విమర్శ చేయకూడదు, చర్చ చేయకూడదు. కానీ బట్ నేను ఆర్షధర్మాన్ని పాటిస్తున్నాను అనేటువంటి ఊహ వచ్చాక ఈ విడాకులు తీసుకున్న తల్లిదండ్రుల యొక్క పిల్లలు ఉన్నారే, మగపిల్లలైతే మగపిల్లలు, ఆడపిల్లలైతే ఆడపిల్లలు, వాళ్ళు చేయాల్సిన ధర్మమైన పని ఏంటంటే తన తండ్రి ఎక్కడున్నాడు అని తెలుసుకుని తన తండ్రి కనుక కాలం చేసిన తర్వాత అతనికి సంస్కారాలు వీళ్ళే చేయాలి. ఎస్, చేయాల్సిన సంస్కారాలు, లేకపోతే కర్మభ్రష్టులు అవుతారు. ధర్మశాస్త్ర ప్రకారంగా ఏమంటే తండ్రి ఎక్కడున్నాడో తెలియదు కాబట్టి నేనేం చేస్తాను అంటే నేను సమాధానం చెప్పలేను. తండ్రి ఎక్కడున్నాడో తెలుసుకోవాల్సినటువంటి ప్రయత్నం మాత్రం చేయాలి. ఒకవేళ నీకు ఊహ వచ్చి ఇంకా నీ సొంత జీవనం సాగించే పరిస్థితి వచ్చాక నీ తల్లితో సంబంధం లేదు, ఇంకా ఫస్ట్ నిన్న కన్న తండ్రి యొక్క విషయాన్ని కనుక తల్లితో సంబంధం లేదంటే కర్మకాండ విషయాన్ని నేను ఆచరిస్తాను, నా తండ్రిని సంబంధించిన కర్మలు నేను చేయాల్సిందే అనేటువంటి భావన తెచ్చుకోవడానికి తల్లితో అనుజ్ఞ అక్కర్లా. నువ్వు చేసే ధర్మ ప్రవృత్తి కాబట్టి ఆ ధర్మ ప్రవృత్తి విషయంలో నువ్వు న్యాయంగా వెళ్తున్నావు కాబట్టి తండ్రికి కర్మ చేయాల్సిందే కాబట్టి తండ్రి ఉన్నాడా లేదా అనేది కనుక్కోవాలి. ఒకవేళ అప్పటికే తండ్రి కనుక నీకు చనిపోయి ఉంటే పాలాశ దండ విధానంలో నీ తండ్రికి నువ్వు కర్మకాండాలు చేసేసాయి. ఇన్ కేస్ అయ్యా నా తల్లి విడాకులు ఇచ్చినాక వేరే వివాహం చేస్తుంది, నేను వేరే వాళ్ళ అండర్టేకింగ్లో ఉన్నాను, అయినప్పటికీ కూడా నీకు జన్మనిచ్చిన తండ్రి చనిపోయాడు కాబట్టి నువ్వు ఆ విషయాన్ని తెలుసుకుని నీకు ఊహొచ్చాక ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే నువ్వు ఫస్ట్ ఇమీడియట్గా నీ తండ్రి యొక్క అడ్రస్ని తెలుసుకుని ఆయన యొక్క అంత్యక్రియలన్నీ చేయడానికే ఫస్ట్ సిద్ధమాలి. లేదు నా తండ్రి వేరే వివాహం చేసుకున్నాడండి, వాళ్ళకి నన్ను రానీరు అనే పరిస్థితి అయినా అప్పటికీ కూడా నువ్వు పాలాశదండ విధానంతో ఇక్కడ మరి తండ్రికి అంత్యక్రియలు చేసి ఆ పిండ ప్రదానం చేస్తున్నాయి. లేదంటే పితృదోషాలు వెంబడిస్తూ ఉంటాయి. ఇవాళ టీవీల్లో పితృదోషాల గురించి చెప్తున్న వాళ్ళు ఇట్లాంటి అంశాలు చెప్పట్ల. నీకు ఊహ వచ్చింది, ఏవేవో అంశాలను నువ్వు సాధించుకుంటున్నావు. అలాంటప్పుడు నీ తండ్రి ఎక్కడో నువ్వు సాధించుకోలేవా? నీ తండ్రికి కర్మ చేయబోతే నువ్వు కర్మభ్రష్టుడు అవుతున్నావే. నీ తల్లి నీ తండ్రి విడాకులు తీసుకున్నారు, తీసుకున్నాక నీ తల్లి రెండో వివాహం చేసుకుందా, రెండో వివాహం చేసుకోదా? నీ తండ్రి రెండో వివాహం చేసుకున్నాడా, రెండో వివాహం చేసుకోదా? ఇది కాన్సెప్ట్ ఇక్కడ అనవసరం. బట్ వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ సుఖం, వాళ్ళ యొక్క కోరిక వాళ్ళు అట్లా తీర్చేసుకున్నారు. నీకేమైంది? నిన్ను మధ్యలో పెట్టేసేసి నువ్వు ఆర్షధర్మాన్ని సనాతన ధర్మాన్ని పాటిస్తాను అంటే నీ సనాతన ధర్మాన్ని పాటించడానికి నిన్ను కర్మభ్రష్టుని చేసేసారు వాళ్ళిద్దరూ కలిసి. అది విధిలిఖితం, విధిలిఖితాన్ని మనం గౌరవించాలి. నీకు అట్లా యోగం ఉంది, వాళ్ళకి అట్లా యోగం ఉంది, వాళ్ళకి అట్లా యోగం ఉంది. ముగ్గురిని కూడా నమస్కారం చేయడమే. ఇది బ్రహ్మలిఖితం కాబట్టి, బ్రహ్మగారు అట్లా రాశారు కాబట్టి బ్రహ్మలిఖితాన్ని మనం వెక్కిరించకూడదు కాబట్టి అంతే నమస్కారం దానికి. కానీ నీకు స్మరణ వచ్చాక, నీకు స్పృహ వచ్చాక, నువ్వు ఆ ధర్మాన్ని పాటిస్తాన్నప్పుడు ఫస్ట్ నీకు ఏదైనా వచ్చు. నువ్వు జీవితంలో మొట్టమొదటి నీకు స్వతంత్రత వచ్చాక నువ్వు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే నీ తల్లిదండ్రులు విడాకులు తీసుకున్న కారణంగా వాళ్ళిద్దరి యొక్క అడ్రస్, నువ్వు ఒకవేళ ఇన్ కేసు నువ్వు తండ్రి దగ్గర ఉండిపోయావు, నీ తల్లి యొక్క అడ్రస్ తెలుసుకోవాలి. అలా విడాకులు తీసేసుకున్నాక వాళ్ళు పిల్లలు పుట్టాక విడాకులు తీసుకున్న వాళ్ళ యొక్క పిల్లల యొక్క పరిస్థితిని కూడా తర్వాత వివాహ సందర్భంలో అయినా సరే, యా మీ నాన్నగారు ఎక్కడున్నారో తెలుస్తుందా, మీ అమ్మగారు ఎట్లా ఉన్నారో తెలుసా, వాళ్ళకి కర్మకాండ చెబితే ఆ పితృదోషం నెక్స్ట్ జనరేషన్ అందరికీ అంటుకుంటుంది. కాబట్టి నీకు స్వతంత్రం వచ్చింది. వాళ్ళు ఏదో కర్మగాలి విడాకులు తీసుకున్నారు, యోగం బాగుండక, దాన్ని మనం వెక్కిరించద్దు. నీకు ఇవాళ స్మరణ వచ్చింది కాబట్టి నువ్వు నీ తల్లిదండ్రుల విషయాలు తెలుసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళు ఉన్నంత వరకు నువ్వు ఒక అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళ చివరి రోజుల్లో చేయగలిగితే సహాయం చేయడం, చేయలేకపోతే వాళ్ళిద్దరికీ కూడా మరి అంత్యక్రియల కార్యక్రమాలు తీసుకోవడం. అంత్యక్రియ కార్యక్రమాలకు కనుక ఏ కోణంలో అయినా సరే నీకు అవకాశం రాకపోతే పాలాశదండ విధానంతో కర్మకాండ చెయ్యి. ఇది నీ కర్మకాండని నువ్వు కర్మభ్రష్టుడు కాదు అని చెప్పుకోవడం కోసం నీ కోసం చెప్పి చేస్తున్న సంస్కారం ఇదంతా కూడా. ఆ సోకాళ్ళు డైవర్స్ తీసుకుని వెళ్ళిపోయినటువంటిది ఆ భార్యాభర్తల విషయం సంబంధం కాదు ఇక్కడ. ఆ భార్యాభర్తలు డైవర్స్ తీసుకుని వేరే వేరే వాళ్ళని పెళ్లి చేసేసుకున్నప్పటికీ కూడా వాళ్ళే నీ తల్లిదండ్రులు. వాళ్ళు రెండో పెళ్లి చేసుకున్నారా మూడో పెళ్లి చేసుకున్నారా నీకు అనవసరం, అదంతా కూడా బ్రహ్మలిఖితం ఎట్లా ఉంటే అట్లా నడుస్తూ ఉంటుంది ఆ చరిత్ర, అదంతా అనవసరం. కానీ నీకు నువ్వు పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు నీ తల్లి ఎవరు నీ తండ్రి ఎవరు అంటే వాళ్ళ పేర్లు చెప్పాల్సిందే. ఆధార్ కార్డులో ఎట్లా రాస్తున్నాం, మన అప్లికేషన్లో ఎట్లా రాస్తున్నాం, అంతే ఇది కూడా. అలాగా తల్లిదండ్రులు మారరు కదండి, నీ ఒంట్లో ఉన్న బ్లడ్కి తల్లిదండ్రులు మారరు కదా. కాబట్టి వాళ్ళ సంస్కారం కూడా ధర్మశాస్త్రం మార్పు రాదు. నాకు తెలియలేదండి ఏం చేయాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
వాళ్ళు సంస్కారం చేసే అవకాశం ఇవ్వట్లేదండి, నాన్నగారు రెండో పెళ్లి చేస్తున్నారు, ఆ రెండో పెళ్లి తాలూకు వాళ్ళు నన్ను దగ్గర కూడా రానియరు. ఎస్, నీకు పక్కన మన ధర్మశాస్త్రం ఇట్లాంటివన్నీ వస్తాయని ముందే చెప్పేసింది. పాలాసదండ విధానంతో నీకు మీ నాన్నగారి కర్మకాండ చేసేయచ్చు. అక్కడ శవం ఉండదు, కానీ ఇక్కడ పాలాసదండం పెట్టి దానికి సంస్కారం చేసేస్తారు. అదొక విధానం చెప్పబడింది ధర్మశాస్త్రంలో. అలాగే మీ అమ్మ దగ్గర ఉన్నావు, నువ్వు మీ నాన్న గురించి అబ్జర్వేషన్ చేసి తెలుసుకుని ఆ కర్మకాండ పూర్తి చేస్తావు. లేదు మీ నాన్న దగ్గర ఉన్నావు, మీ అమ్మ ఎక్కడ ఉందో తెలుసుకుంటావు, ఆవిడ ఉందా పోయిందా. ఒకవేళ ఆవిడ పోయింది, ఆవిడ కర్మకాండ నువ్వు చేయాలి. నీకు తెలిసినాడు నువ్వు మళ్ళీ కర్మకాండ చేయాలి. ఒకవేళ పెద్దవాళ్ళు పెద్ద పిల్లలు ఉన్నారండి, వాళ్ళు చేసేసారండి, ఓకే, నువ్వు అప్పుడు నీకు తెలిసింది ఎప్పుడు తెలిస్తే అప్పుడు ఈ పాలాస విధానంతో నువ్వు కర్మకాండ చేస్తే అక్కడి నుంచి ప్రతి సంవత్సరం ఆబ్దీగాదులు పెట్టుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది ధర్మశాస్త్రాన్ని సూక్ష్మంగా పరిశీలించిన పెద్దలందరూ కూడా ఇవాళ ఉన్న సమాజంలో ఇలా జరుగుతున్న పొరపాట్లకి కొంతమంది పిల్లలు విడాకులు చేసుకున్న వాళ్ళ యొక్క పిల్లలు వాళ్ళకి ఊహొచ్చాక వాళ్ళు సనాతన ధర్మం మీద వాళ్ళు రీసెర్చ్ జరుగుతున్నారు. ఏదో భగవద్ అనుగ్రహంలో పెద్ద పెద్ద సంస్థలు ఇవాళ మన సనాతన ధర్మాన్ని ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నటువంటి సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల ప్రభావంగా కొంచెం ఎడ్యుకేట్ అవుతున్న పిల్లలందరూ కూడా అడుగుతున్నారు, మరి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి సంస్కారం చేయకపోతే వాళ్ళకి పితృదోషం వెంబడిస్తుందా? మీరు యూట్యూబ్ ఛానల్లో అంట్లోనూ పితృదోషమో పితృదోషమో అని చెప్పేసి బాగా చెప్పేసుకుంటున్నారు. ఈ విడాకులు తీసుకున్నటువంటి పిల్లల యొక్క పరిస్థితి ఏమిటి అన్నదానికి పితృదోషానికి ఏమైనా సంబంధంగా మాట్లాడుతున్నారా? లేదు, అది తీసుకోవాలి, హైలైట్ చేయాలి. రెండవది, ఆడపిల్లని దత్తత ఇచ్చే విషయం ఎక్కడా లేదు. ఆడపిల్ల జన్మస్థానంలోంచి తన గోత్రం మళ్ళీ భర్త ఇంటికి వెళ్ళాకే మారుతుంది. కాబట్టి తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఇందాక చెప్పాను, కౌండిన్య గోత్రం అమ్మాయి కౌశికుడిని పెళ్లి చేసుకుంది, ఆడపిల్ల పుట్టింది, కౌశిక గోత్రికురాలే ఆవిడ. ఆవిడ భరద్వాజ గోత్రం వాడు కానీ, శ్రీవత్స గోత్రం వాడు కానీ, కాశ్యప గోత్రం వాడు కానీ పెంచవచ్చు, పెంచి పెళ్లి చేయొచ్చు. కానీ కౌశిక గోత్ర కన్యగానే కన్యాదానం చేయాలి. ఆ వివాహం దగ్గర నుంచి అమ్మాయి గోత్రం మారుతుంది. ఒకవేళ తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి, తల్లి రెండో పెళ్లి చేసుకుందని చెప్పేసి ఆ తల్లి గోత్రం మారుతుంది కాబట్టి పిల్లలకు కూడా గోత్రం మారుతుందంటే ఇది కుదిరే పని కాదు. జన్మస్థానంలో ఉన్న గోత్రం ఆడపిల్లకి భర్త స్థానంలో. అలాగే ఒకవేళ మగపిల్లవాడిని దత్తత ఇచ్చినప్పటికీ వాడికి జన్మస్థానం ఏదైతే ఉందో ఆ స్థానం పితృస్థానంగానే కంటిన్యూ అవుతుంది, దత్తత స్థానం. ఇదేమో దత్తత స్థానం, అది జనక స్థానం. రెండు స్థానాలు, రెండు గోత్రాలు కూడా వాడికి వివాహానికి మళ్ళీ ఆ గోత్రం వాళ్ళ పిల్లలను చేసుకోకూడదు. సగోత్ర వివాహం పనికిరాదని చెప్పారు కాబట్టి ఈ విధంగా విడాకులు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళ తల్లిదండ్రుల ప్రభావం ఈ గోత్ర సంబంధమైన విషయాల్లో, కర్మకాండ విషయంలో ఇది దాని గురించి మళ్ళీ అబ్జర్వ్ చేయకుండా ముందుకు వెళ్తున్న కారణంగా చెడు ప్రభావాన్ని చూపిస్తోంది. దీన్ని అందరూ కూడా తెలుసుకోవచ్చు. ఇందులో సశాస్త్రీయమైన అంశాలని పెద్దలందరినీ కూడా కనుక్కుని ధర్మశాస్త్రంలో స్పష్టంగా ఉన్నట్టు కొన్ని అంశాలని దీన్ని అన్వయం చేసుకుంటూ చెప్పడం జరిగింది. ఇక్కడ ఎటువంటి తేడా అంశాలు లేవు. మీకు దీని మీద ఏదైనా అనుమానం ఉంటే మళ్ళీ దీని మీద ప్రశ్న కనుక వేస్తే ఇదే ఛానల్ ద్వారా మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. స్వస్తి.